అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తల్లికి వందనం దీనికైతే చివరి తేదీ ఇదేనండి. ఈ లోపు చేసుకోకపోతే మీకు తల్లికి వందనం డబ్బులు అయితే రావు. ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, మనకి ఈ మే నెల చివరాఖరికి అలాగే జూన్ పన్నెండు తేదీల కల్లా తల్లికి వందనం ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకి పదిహేను వేలు వేస్తా అన్నారు. అయితే పదిహేను వేలు వేస్తారో లేకపోతే ఒక విద్యార్థికి ఏడు వేల ఐదు వందలు మళ్ళీ నాలుగు నెలలు పోయి ఇంకొక ఏడు వేల ఐదు వందలు వేస్తారో అనేది తెలియాల్సి అయితే ఉంది. అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అమరావతి పునఃప్రారంభంలో ఈ మాటలు అయితే తెలియజేయడం జరిగింది. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలు మేము త్వరలోనే వేయబోతున్నాం, దీనికి సంబంధించి నిధులు కూడా సమీకరించామని అయితే వారైతే చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క తల్లికి వందనం సంబంధించి చాలామందికి ఎన్పిసిఐ లింకులు అయితే లేవని ప్రభుత్వం అయితే సచివాలయాలకి లిస్టులు అయితే పంపింది. సో ఈ ఎన్పిసిఐ లింక్ ఎవరికైతే లేదో వారికి ఈ పథకం ఎటువంటి డబ్బులు వేసే అవకాశాలు అయితే లేవు. ఇదే కాదు, ఏ పథకం డబ్బులు కూడా ప్రభుత్వం అయితే వేసే అవకాశం అయితే లేదు. ఎందుకంటే ఎనేబుల్డ్ ఫర్ డీబీటీ అని ఉంటేనే ప్రభుత్వం ఆ డబ్బులు అయితే ఈ యొక్క లబ్ధిదారుల ఖాతాలో వేయడం అయితే జరుగుతుంది. సో అది త్రూ బ్యాంక్ ద్వారా వేస్తారు కనుక మీ బ్యాంక్కి మీ ఆధార్ కార్డుకి లింక్ అయి ఉండాలి కనుక ఎన్పిసిఐ లింక్ మాత్రం కంపల్సరీగా ఉండాలని ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏ విద్యార్థి తల్లిదండ్రుల యొక్క ఆధార్ కార్డు బ్యాంకుకి లింక్ లేదో ఆ యొక్క లిస్ట్ అనేది సచివాలయంకి రావడం జరిగింది కనుక ఖచ్చితంగా అది పూర్తి చేసుకోవాలి. ఎవరైనా మీకు ఇప్పటివరకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే సచివాలయంకి వెళ్ళి మీ ఆధార్ కార్డు చెక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డుకి మీ బ్యాంక్ అకౌంట్ ప్రభుత్వం సంబంధించినటువంటి డీబీటీ పథకాలకి ఎనేబుల్ అయ్యి ఉందో లేదో మీరైతే ఒకసారి అయితే చెక్ చేసుకోవాలంటుంది. అయితే ఇది ఒకవేళ పథకం ప్రారంభించే ముందు రోజులో కల్లా మీరు చేసుకున్నట్లయితే మీకు ఈ పథకం డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఎట్టి పరిస్థితుల్లో లేదు. సో డెబ్బై ఐదు పర్సెంట్ హాజరు ఇవన్నీ తర్వాత చూసుకుంటే ముందు ప్రభుత్వ పథకాలు మీకు రావాలంటే మీకు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ అయ్యి ఉండాలి, బ్యాంక్ అకౌంట్ బ్రతికి ఉండాలి, అలాగే ఎన్పిసిఐకి లింక్ అయ్యి ఉండాలి. అప్పుడు మాత్రం మీకు డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ప్రభుత్వం అయితే స్ట్రిక్ట్ రూల్స్ అయితే పెడుతుంది, ఎందుకంటే తక్కువ మందికి ఇస్తుంది కనుక మనలో ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఉండాలంటే మీరు చక్కగా మీ ఎన్పిసిఐ లింకు, బ్యాంక్ అకౌంటు, అలాగే ఈ రేషన్ కార్డులో పిల్లల్ని పేర్లు కలిగి ఉండడం, అలాగే వారికి ఈకేవైసీ లాంటివి నమోదు చేసి పూర్తి చేసి ఉంటుందో మీకు డబ్బులు అయితే వస్తాయి. ఓకే, చక్కగా అవన్నీ పూర్తి చేసుకోండి. మనకి నెలాఖరునే తల్లికి వందనం డబ్బులు అయితే వేస్తారు. ఇది వీడియో వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.